అమిత్ షా అమిత్ షా గారు రాబోయే కార్యక్రమం సందర్భంగా ఈ మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ మరియు వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ముఖ్యంగా ఈరోజు తెలంగాణ నలువైపుల నుంచి అందరి చూపు నిజామాబాద్ జిల్లా వైపు ఉంది. రాష్ట్రంలో గౌరవనీయ కేంద్ర హోంమంత్రి అభినవ పటేల్ అయిన అమిత్ షా గారు ఏ సందేశం ఇస్తారని రావటం, జాతీయ పసుపు బోర్డు కార్యాలయ ప్రారంభోత్సవమైన ఈ పసుపు బోర్డు గురించి చాలామంది చెప్పారు. ముఖ్యంగా తెలంగాణ భారతదేశంలో ఉన్న ముప్పై రాష్ట్రాల ప్రధాన కార్యాలయం నిజామాబాద్ జిల్లాకు రావటం ఇది ముఖ్యంగా గర్వకారణం. అంటే దీని ప్రాధాన్యత, భవిష్యత్తులో దీని ఉపయోగాలు ఏ రకంగా ఉంటాయి అంటే ముప్పై రాష్ట్రాల కార్యక్రమాలు నిజామాబాద్ జిల్లా నుంచి జరుగుతాయి. పసుపు బోర్డు వల్ల లాభాలు ఒక నిజామాబాద్కే పరిమితం కాకుండా ఎంటైర్ తెలంగాణ, అంటే నిజామాబాద్ కావచ్చు, నిర్మల్ కావచ్చు, జగిత్యాల కావచ్చు, భూపాలపల్లి, కరీంనగర్, వరంగల్ అన్ని జిల్లాలల్లో అంటే ఒక వ్యవసాయ రంగంలో ఒక ముఖ చిత్రమే మారిపోయే ఈ తెలంగాణకు ఒక పసుపు బోర్డు, దానివల్ల వచ్చిన ఉపయోగం, దీనివల్ల నిరుద్యోగం, వేలాది ఇండస్ట్రీస్, కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టి గౌరవనీయ ఎంపీ అరవింద్ గారు తన శాయశక్తుల కొట్లాడి ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగా ఇక్కడున్న రైతాంగానికి, ఈ తెలంగాణ రాష్ట్రానికి మొత్తం ఉపయోగకరంగా ఉండే రకంగా ఈ పసుపు బోర్డు సాధించడమైనది. పసుపు బోర్డు వల్ల వేలాది పరిశ్రమలు, విదేశాలకు ఎగుమతి చేసే ప్లాట్ఫామ్స్ అండ్ రైతులకు కావాల్సిన బెనిఫిట్స్, ఆధునిక వ్యవసాయ రంగంలో వచ్చిన యంత్రాలు, ఇవన్నీ బోర్డు ద్వారా రైతులకు అన్ని రకాలుగా అందుబాటులోకి వస్తాయి. మరి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి, గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, లక్ష లక్షలాది కోట్లు రైతులకు ఏదైతే ఎరువుల మీద సబ్సిడీ కావచ్చు, లేకపోతే రైతుల బ్యాంకు రుణాలు కావచ్చు, ఇంతకుమున్న ప్రభుత్వానికన్నా సుమారు ఐదు వందల రేట్లు ఎక్కువ జరుగుతుంది దేశంలో. సింపుల్గా చెప్పాలంటే మూడు వేల ఐదు వందలు ఉన్న యూరియాని మూడు వందలకే క్వింటల్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇట్లాంటి రైతు ఫసల్ బీమా, ప్రధానమంత్రి ఫసల్ బీమా కావచ్చు, ఇవన్నీ రైతు ప్రాధాన్యత భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా తీసుకుంటుంది. మరియు ఈ జిల్లాలో రేపు రాబోయే కేంద్ర మంత్రి గారు పసుపు బోర్డు కార్యాలయం ఓపెనింగ్కు మరియు బహిరంగ సభకు ఈ ప్రాంతంలో ఉన్న రైతులు, ముఖ్యంగా పసుపు రైతులు, మీరెన్నో ఐదు దశాబ్దాల కల, మీ తండ్రులు మీరు కొట్లాడిన కల ఈరోజు సాకారమైన రోజు. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరూ ఇంటింటికి ప్రతి ఒక్కరూ గడప గడపకు మీరు మీ కుటుంబాలతో ఈ సభకొచ్చి గౌరవనీయ అమిత్ షా గారి సందేశం, రైతుల గురించి ఏమేమి ఉపయోగకరం ఉంటాయి, ఇవన్నీ మీరు రా వచ్చి ఈ సభని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం. బోలో భారత్ మాతాకి.